హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S K time news. Friends, మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఏంటి అని చూస్తే, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా టీడీపీ జనసేన పార్టీలు అయితే బీసీ డిక్లరేషన్ ప్రకటించాయి. మంగళగిరిలో జరిగిన జయహో బీసీ సభలో డిక్లరేషన్ రిలీజ్ చేశారు. పది పాయింట్లతో బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చిన టీడీపీ జనసేన తాము గనక అధికారంలోకి వస్తే బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ అందిస్తామని ప్రకటించారు. అంటే వీరొక్కరికి మాత్రమే కాదు, అలాగే పింఛన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచుతామని కూడా చంద్రబాబు హామీ ఇచ్చారు. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాం, అలాగే ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు, ఇప్పుడు ఇచ్చే మూడు వేలు కాస్త నాలుగు వేలు అయితే చేస్తామని అయితే చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే పెళ్లి కానుక, చంద్రన్న బీమా మొత్తాన్ని కూడా పెంచి ఆ పథకాలను మళ్ళీ పునరుద్ధరిస్తామని ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఈ టీడీపీ జనసేన ఈ బీసీ డిక్లరేషన్ అయితే ప్రకటించాయని చెప్తున్నారు. ఇందులో బీసీల అభ్యున్నతే ప్రధానంగా హామీలు ఇచ్చారు. అంటే బీసీ డిక్లరేషన్ సభ కాబట్టి అందులో వారికి ప్రత్యేక హామీలు ఇచ్చారని చెప్తున్నారు. పది ముఖ్యమైన పాయింట్లతో బీసీ డిక్లరేషన్ విడుదల చేశారు. తాము అధికారంలోకి వస్తే ఒక బీసీలకే కాకుండా వెనకబడిన కులాల వారందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. అంటే మిగిలిన క్యాస్ట్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే అందిస్తామని ప్రకటించారు. అలాగే పింఛన్ మొత్తానికి నాలుగు వేలకు పెంచుతామని కూడా చెప్పారు. ఇక బీసీ సబ్ ప్లాన్ కింద లక్ష యాభై వేల కోట్లు అయితే కనుక ఖర్చు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. అలాగే స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ పునరుద్ధరిస్తామని, అలాగే చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇక అలాగే చూస్తే బీసీలకు పెళ్లి కానుక కింద ఇచ్చే మొత్తాన్ని లక్షకు పెంచుతామని డిక్లరేషన్లో పేర్కొన్నారు. విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తామని, షరతులు లేకుండా విదేశీ విద్య అమలు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, దామాషా ప్రకారం నిధులు కేటాయిస్తామని ఆ డిక్లరేషన్లో పేర్కొన్నారు. సామాజిక న్యాయ పరిశీలన కమిటీ ఏర్పాటుతో స్వయం సహా ఉపాధికి ఐదేళ్లలో పదివేల కోట్లు ఖర్చు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక అలాగే ఏడాదిలో బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ని నిర్మిస్తామని మంగళగిరిలో జరిగిన జైహో బీసీ సభలో టీడీపీ జనసేన కలిసి ప్రకటించాయి. అయితే ఇక్కడ యాభై ఏళ్లు దాటిన బీసీలతో పాటు వెనుకబడిన కులాలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పెన్షన్ ఇస్తాం, అలాగే పెన్షన్ మొత్తం నాలుగు వేలు అయితే చేస్తామని అయితే ప్రకటించారు.